Hi, hello, welcome back to my channel USAలో Bujjigadu. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మంచి టాపిక్తోనైతే మీ ముందుకైతే వచ్చాను. అదేంటంటే things to be carry from India to USA. అంటే ఫస్ట్ టైం యూఎస్ఏకి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఏమేమి తీసుకురావాలి, ఏమేమి తీసుకురాకూడదు అనేది చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో అవైతే నేను ఈరోజు నాకు తెలిసినవి మీకైతే క్లారిటీ అంటే చెప్దామని అనుకుంటున్నా. అంటే నాకు ఏవైతే తెలుసో, నేనైతే ఏవైతే ఎక్స్పీరియన్స్ అయ్యానో సో అవైతే మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఏంటంటే జాకెట్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే స్వెటర్స్ ఉంటాయి కదా, సో స్వెటర్స్ తీసుకొచ్చుకోవాలా వద్దా అనేది చాలా డౌట్స్ ఉంటాయి చాలామందికి. సో మీకు ఏవైతే మీ దగ్గర అవైలబుల్గా ఉన్నాయో ప్రజెంట్గా, సో అది మాత్రమే తీసుకొచ్చుకోండి. ఇక్కడికి రావడం కోసమని మీరు మంచి మంచి స్వెటర్స్, జాకెట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ అంతకన్నా మంచి స్వెటర్స్ మీకు దొరుకుతాయి. ఇక్కడ స్టేట్స్ని బట్టి మనకి ఇక్కడ చలి ఉంటుంది. సో ఎక్కడ ఏ స్టేట్లో ఎలా ఉండేది తెలియదు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కొనుక్కోవడం బెటర్ అన్నమాట. అండ్ ఏంటంటే అక్కడ మీకు ఏవైతే అవైలబుల్గా ఉంటాయో సో అవి మీతో క్యారీ చేయడం బెటర్. ఎందుకంటే ఫ్లైట్లో కొంచెం చలి ఉంటుంది కదా, సో వాళ్ళు బెడ్షీట్స్ ఇస్తారు, అయినా కూడా మీకు అవి కొందరికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. సో అందుకే అప్పుడు మనం ఆ టైంలో స్వెటర్స్ వేసుకుంటాం కాబట్టి మీ దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవి తీసుకొచ్చుకోవడం బెటర్. సెకండ్ టాపిక్ ఏంటంటే కిచెన్. సో కిచెన్ ఐటమ్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో కిచెన్ ఐటమ్స్కి వచ్చేసరికి ఏవి తీసుకొచ్చి రావాలి, తీసుకురావద్దు అనేది మనకి చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో ఫస్ట్ ఏంటంటే నాన్ స్టిక్. నాన్ స్టిక్ అయితే మనం ఇండియా నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడే నాన్ స్టిక్ బెటర్ అన్నమాట. చాలా చాలా non stick, different types of non sticks ఇక్కడనే దొరుకుతాయి అన్నమాట ప్యాన్స్ మనకి. సో ఇంకా ఇండియా నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదు. స్టీల్వి ఉంటాయి కదా, స్టీల్ బౌల్స్ కానీ, స్టీల్ ప్లేట్స్ కానీ, స్టీల్ గ్లాసెస్ ఉంటాయి కదా. అంటే కొందరికి స్టీల్ ప్లేట్లోనే తినడం అలవాటు ఉంటుంది కదా, సో మీరు అలాంటివి తీసుకొని రావడం బెటర్ అన్నమాట. ఇక్కడ కూడా స్టీల్వి మనకి దొరుకుతాయి, అన్నీ అవైలబుల్గానే ఉంటాయి. బట్ ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సో ఇక స్నాక్స్కి సంబంధించిన మెషిన్స్ కానీ సో అలాంటివన్నీ మీరు క్యారీ చేయొచ్చు.
అండ్ ఇక్కడ నా వాయిస్ రికార్డ్ అవ్వలేదన్నమాట. సో అందుకే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను దీనికి. ఇక్కడ ఇంకా మిక్సీ ఉంటుంది కదా, మిక్సీ కూడా తీసుకొచ్చుకోండి. అండ్ ప్రెషర్ కుక్కర్స్ ఉంటాయి కదా, అలాంటివి కూడా తీసుకొచ్చుకోండి. సో మిక్సీ ఏంటంటే యూఎస్లో బ్లెండర్స్ టైప్ ఉంటాయి అన్నమాట. అవి అస్సలు మనకి మెత్తగా కాదు పిండి. అంటే మనం దోశ పిండి ఉంటుంది కదా, అది అలా దోశలాగా రాదన్నమాట పిండి పడితే. అందుకే మీరు మిక్సీ అయితే ఖచ్చితంగా తీసుకొచ్చు. మీరు ప్రెషర్ కుక్కర్స్ కూడా ఇండియా నుంచే తీసుకొచ్చుకోండి, ఎందుకంటే ఇక్కడైతే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి.
నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా రియలైజ్ అయినా అన్నమాట. సో కిచెన్ ఐటమ్స్ ఇంకా తీసుకొచ్చుకుంటే బాగుండేది అని. సో మీరు మాత్రం అస్సలంటే అస్సలు ఆ తప్పు చేయొద్దు. మీకు నచ్చిన ఏవైనా సరే స్టీల్ అయితే మీకు ఏవి యూజ్ అవుతాయో అవి మాత్రం ఖచ్చితంగా తీసుకురండి మర్చిపోకుండా. నెక్స్ట్ ఏంటంటే food items. So food items విషయానికి వస్తే ఏంటంటే ఫస్ట్ మనం పప్పులు, ఫ్లోర్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఇట్లా సీడ్ ఉంటుంది కదా, అంటే కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఇలాంటివి మాత్రం అస్సలు అలౌ ఉండదన్నమాట. సీడ్స్కి సంబంధించిన ఏ ఉన్నా కూడా అలౌ అస్సలు ఉండదు.
సో, అంటే వాటిని ఏందంటే మనం ఫ్లోర్స్ ఏదైనా తీసుకొని రావచ్చు. అంటే ఇప్పుడు కందిపప్పు దాన్ని ఫ్లోర్ లాగా చేసుకొని రావడం, పిండి కందిపప్పు గానీ, శనగపప్పు గానీ ఇవి పిండి పిండి రూపంలో మాత్రమే తీసుకొని రావాలి. అంతేగాని సీడ్స్ లాగా మాత్రం అస్సలు తీసుకొని రావద్దు. అండ్ ఇంకా నెక్స్ట్ స్నాక్స్ విషయానికొస్తే స్నాక్స్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. సో, ఇక్కడ రాగానే మనం కొంచెం సర్వైవ్ అవ్వడం టైం పడతది కాబట్టి కొంచెం స్నాక్స్ ఉంటే ఏందంటే సేఫ్ సైడ్‌లో తినొచ్చన్నమాట. అండ్ ఇంకా నెక్స్ట్ పచ్చళ్ళు ఉంటాయి కదా! పికిల్స్. సో, పికిల్స్ విషయానికొస్తే ఏందంటే ప్రాన్స్ పికిల్ ఉంటాయి కదా! అది మాత్రం అస్సలు తీసుకురావద్దు. అది అలా ఉండదు. అండ్ ఉసిరికాయ చట్నీ ఉంటుంది కదా! దాంట్లో కూడా సీడ్స్ ఉంటాయి కదా! సో, అది కూడా తీసుకొని రావద్దు. అంటే మీరు సీడ్ లేకుండా చేసుకొనొస్తే ప్రాబ్లమ్ ఏమి ఉండదు. సీడ్ ఉంటే మాత్రం అస్సలు తీసుకొని రావద్దు. And next chicken pickle, mutton ఇవన్నీ ఉంటాయి కదా! దాంట్లో మాత్రం బోన్స్ మాత్రం అస్సలు ఉండొద్దు. సో, ఈ మధ్య ఏందంటే అట్లా బోన్స్ ఉంటే మాత్రం అలౌ చేయట్లేదన్నమాట. ఇప్పుడు కొత్తగా రూల్ పెట్టారు వాళ్ళు. సో, అందుకే బోన్స్‌కి సంబంధించినవి కూడా ఏది తీసుకొని రావద్దు. నెక్స్ట్ ఏంటంటే స్పైసెస్ గురించి మాట్లాడుకుందాం. సో, స్పైసెస్ దాంట్లోనైతే ఫస్ట్ ఏంటంటే కారపొడి, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ మీరైతే క్యారీ చేసుకొని రావడం బెటర్ అన్నమాట. ఎందుకంటే ఇక్కడ కూడా అన్నీ అవైలబుల్‌గా ఉంటాయి మనకి. కానీ అక్కడంత టేస్ట్ ఇక్కడ ఉండవు. సో, ఇక్కడ ఏందంటే కలర్ కొంచెం ఇప్పుడు చిల్లీ పౌడర్ ఉంటది కదా! అదంత టేస్ట్ ఉండదు. పెద్దగా కారం అని కూడా అనిపియదన్నమాట. కానీ కలర్ మాత్రం ఫుల్‌గా కలర్ కనిపిస్తది. అంతేగాని పెద్దగా టేస్టీగా అనిపియవు ఇక్కడ. అందుకే మీరు ఇంటి నుండి వస్తే అక్కడి నుంచి వస్తే మాత్రం క్యారీ చేయడమే బెటర్. అండ్ గసగసాలు ఉంటాయి కదా! సో, అవి కూడా అలౌ ఉండవన్నమాట. సో, గసగసాలు ఏందంటే ఇక్కడ డ్రగ్స్ లాగా అట్లా అనుకుంటారు. సో, అందుకే గసగసాలు మాత్రం అస్సలు క్యారీ చేయొద్దు. ఐటమ్స్‌లో మనకి ఫ్లోర్స్ గురించి మాట్లాడుకున్నాం. అండ్ ఇంకా స్నాక్స్ గురించి మాట్లాడుకున్నాం. పికిల్స్ గురించి మాట్లాడుకున్నాం. స్పైసెస్ గురించి మాట్లాడుకున్నాం. ఇంకొకటి మెయిన్‌ది ఏంటంటే కోకోనట్ పౌడర్ అండి. సో, కోకోనట్ పౌడర్ మాత్రం అస్సలు అలా ఉండదు. కోకోనట్ పౌడర్ అయితే మీరు అస్సలు తీసుకొని రావద్దు. ఎందుకంటే కోకోనట్ పౌడర్ అంటే కోకోనట్‌కి సంబంధించిన స్నాక్స్ మాత్రం అలా ఉంటది గానీ, కోకోనట్ డైరెక్ట్ తీసుకొస్తే మాత్రం అస్సలు అలా ఉండదన్నమాట. సో, కోకోనట్ పౌడర్ మాత్రం మీరు అస్సలు క్యారీ చేయొద్దు. సో, నెక్స్ట్ టాపిక్ ఏందంటే చాలా చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఏందంటే పూజా ఐటెమ్స్ అన్నమాట. సో, ఇదైతే మనకు మస్ట్ అండ్ should చాలా చాలా ఇంపార్టెంట్. సో, ఫస్ట్ మీరు దేవుని పటం అయితే తీసుకొని రండి. సో, ఇక్కడ అసలు దొరకవు. అమెజాన్‌లో ఉంటాయి. కానీ ఫుల్ కాస్ట్ అన్నమాట. ఈ కాస్ట్‌కి మనం ఇండియాలో ఏ 10, 15 తీసుకోవచ్చు అట్లాంటి దేవుడివి. సో, అందుకే గ్లాసెస్ కాకుండా ఫ్రేమ్స్ దొరుకుతున్నాయి కదా ఇప్పుడు. సో, ఆ ఫ్రేమ్స్ మాదిరిగా అట్లా ఉండేటివి మీరు తీసుకొని రావాలి. గ్లాస్ అయితే ఏందంటే బ్రేక్ అయితాయి కదా! సో, అందుకే గ్లాస్ ఐటెమ్స్ ఏవి తీసుకొని రాకండి. ఎందుకంటే గ్లాస్ ఐటెమ్స్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి, అంటే వాళ్ళ బ్యాగ్స్ ఇక్కడ నుంచి అక్కడికి విసిరేస్తూ ఉంటారు కాబట్టి అవి బ్రేక్ అవుతాయి కాబట్టి మీరు అలాంటివి అసలే తీసుకొని రావద్దు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా బ్రేక్ అయితే మళ్ళీ మనకి అయ్యో బ్రేక్ అయింది అని ఒకటి అంటే సెంటిమెంట్ ఏమైనా ఉంటాయి కదా! సో బ్రేక్ అయింది అని అనిపిస్తుంది. అందుకే మీరు మాత్రం అస్సలు గ్లాస్ ఐటమ్స్ తీసుకొని రావద్దు. సో దేవుడి పటం కూడా ఫ్రేమ్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు, అది క్యారీ చేసుకొని రండి. అండ్ నెక్స్ట్ ఇంకా దేవుడికి సంబంధించిన ప్రమిదలు అండ్ ఒత్తులు, కుంకుమ, పసుపు, గంధము ఇవన్నీ కూడా మీరు క్యారీ చేసుకొని రండి. ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. కానీ చెప్పాను కదా, ప్రతీది ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు ఇండియా నుంచి ఇవన్నీ క్యారీ చేసుకొని రావడం బెటర్ అన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే రబ్బర్ బ్యాండ్స్ కానీ, క్లిప్స్ కానీ, స్టిక్కర్స్ కానీ ఇట్లాంటివి అయితే మీరు అక్కడ నుంచే క్యారీ చేయడం బెటర్ అన్నమాట. ఎందుకంటే ఇక్కడ అసలు దొరకవు. అండ్ ఆల్సో దొరికినా కూడా అవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో మన ఇండియా లాగా డిజైన్స్ మన ఇండియాలో ఏంటంటే కొంచెం మంచి మంచి డిజైన్స్ ఉంటాయి కదా, ఇక్కడ మాత్రం అస్సలు అట్లుండవు. సో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ స్టిక్కర్స్ కూడా ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, అస్సలు బాగోవు. అందుకే మీరు ఏవైనా సరే చిన్నపిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకి సంబంధించిన ఏవైనా సరే మీరు అక్కడి నుంచే క్యారీ చేయడం బెటర్ అన్నమాట. అండ్ ఇంకా చిన్నపిల్లలు పెట్టుకునే కలర్స్ కలర్స్ బొట్లు ఉంటాయి కదా, అవి కూడా తిలకాలు ఉంటాయి కదా, అవి కూడా మీరు అక్కడి నుంచే తీసుకొని రండి. సో నెక్స్ట్ ఏంటంటే క్లోత్స్. సో క్లోత్స్ విషయానికి వస్తే ఫస్ట్ మీరు వెస్ట్రన్ మాత్రం అస్సలు అంటే అస్సలు అక్కడ తీసుకోవద్దు. వెస్ట్రన్ వేర్ ఏదైనా సరే జీన్స్ కూడా బాగుంటాయని మాత్రం అక్కడ అస్సలు తీసుకోకండి. ఇక్కడ మంచి ఇంకా అక్కడికన్నా ఇక్కడనే జీన్స్ తక్కువ ఉంటాయి అన్నమాట. సో అన్నీ వెస్ట్రన్ వేర్ అయితే మీరు ఇక్కడే తీసుకోవచ్చు. మీకైతే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయన్నమాట వెస్ట్రన్ వేర్. సో ఏవి మీరు ఇండియా నుంచి క్యారీ చేయొద్దు. ఓన్లీ మీరు ఇండియా నుంచి క్యారీ చేయవలసినవి జస్ట్ మన ట్రెడిషనల్ వేర్ మాత్రం క్యారీ చేయండి. శారీస్ కానీ, గాగ్రా చోళీలు, పట్టు లంగాలు పిల్లలకి ఇవన్నీ ఉంటాయి కదా, సో ఇవన్నీ మాత్రం ఇండియా నుంచే క్యారీ చేయండి. అండ్ ఇంకా నెక్ పీసెస్ ఉంటాయి కదా, జ్యువెలరీస్, సో అవి కూడా ఇండియా నుంచే తీసుకొని రండి. జడ క్లిప్పులు కానీ, జడ మన హెయిర్కి సంబంధించిన మన ఇంకా స్టిక్కర్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, ఇమిటేషన్ జ్యువెలరీ కానీ ఇవన్నీ మాత్రం మీరు ఇండియా నుంచే తీసుకురావడం బెటర్ అన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే మెడిసిన్స్. సో మెడిసిన్స్ ఏంటంటే మీకు ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా మెడిసిన్స్ అయితే క్యారీ చేయండి. అండ్ ఆల్సో హెల్త్ ఇష్యూ లేకున్నా కూడా మనమైతే ఇవి ఉంటాయి కదా, డోలో కానీ, ఫీవర్ ట్యాబ్లెట్స్ కానీ, కడుపు నొప్పి tablets, motion tablets, cough tablets ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మాత్రం ఖచ్చితంగా మీరు క్యారీ చేసుకోండి. సో మీరు ఏ ట్యాబ్లెట్ తీసుకొచ్చుకున్నా కూడా వాటికైతే ప్రిస్క్రిప్షన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. సో డాక్టర్తోనైతే మీరైతే ఒక స్లిప్ అయితే ప్రిస్క్రిప్షన్ అయితే రాసుకుని అయితే ఖచ్చితంగా దాన్ని అయితే క్యారీ చేయండి.
సో నెక్స్ట్ ఏంటంటే బ్యాగ్స్ మాత్రం మొత్తం నింపుకొని అయితే తీసుకొని రండి. బ్యాగ్స్ మాత్రం అస్సలు ఖాళీగానైతే తీసుకొని రాకండి. నేను ఎక్స్పీరియన్స్ అయినా అన్నమాట. నేను స్టార్టింగ్ యూఎస్ఏకి వచ్చినప్పుడైతే బ్యాగ్స్ అయితే ఫుల్ ఖాళీగా తీసుకొచ్చిన. సో అంటే అప్పుడు నాకు కొంచెం తెలియదు అండ్ కొంచెం భయం కూడా ఉంటుండే. సో అదన్నమాట. నాకైతే చాలా ఎక్స్పీరియన్స్ అయింది అది. అంటే ఇది తీసుకొచ్చుకుంటే బాగుండేది, అది తీసుకొచ్చుకుంటే బాగుండేది అని అనిపించింది అప్పుడు. సో నాలాగా మాత్రం మీరు అస్సలు చెయ్యొద్దు. మీకు ఏది నచ్చుతుందో అదే బ్యాగ్స్ అయితే మొత్తం ఫుల్గా నింపేసుకొని అయితే తీసుకొని రండి. The last but not the least gold. So gold దాని గురించి ఇది మెయిన్గా చెప్పాలి మీకైతే. సో గోల్డ్ ఎంతైనా తీసుకురావచ్చు, ఏదైనా తీసుకురావచ్చు, కానీ అది మాత్రం మన
మనతో తీసుకొచ్చుకునే బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో మాత్రం, క్యారీ బ్యాగ్లో మాత్రమే పెట్టుకోవాలన్నమాట. ఏంటంటే దానికి బిల్స్ ఉంటాయి కదా, మనం గోల్డ్ తీసుకొచ్చుకుంటే ప్రతి ఒక్క బిల్లు మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే మనం దుబాయ్లో, దోహాలో కొంచెం ప్రాబ్లం ఒక్కొక్కసారి ఫేస్ చేస్తామన్నమాట ఇట్లా గోల్డ్ దాని గురించి. సో అన్నీ అయితే నేను కవర్ చేసినాను అనుకుంటున్నా. సో మెయిన్గానైతే కోకోనట్ పౌడర్, గసగసాలు అండ్ సీడ్స్కి సంబంధించిన ఏదైనా మాత్రం అస్సలు అస్సలు క్యారీ చేయకండి. అసలు అలా ఉండవు, వాళ్ళు తీసైతే పడేస్తారన్నమాట. మనల్ని లోపల తీసుకెళ్ళి ఎంక్వైరీస్ ఉంటాయి అన్నమాట, చెకింగ్స్ ఉంటాయి, చాలా చాలా ప్రాసెస్ ఉంటుంది దానికి. అందుకే మీరైతే సీడ్స్కి సంబంధించినవి కానీ ఇవేవి మాత్రం తీసుకురావద్దు. నేనైతే ఏవైతే ఐటమ్స్ చెప్పానో అవి మాత్రం మీరు క్యారీ చేసుకోవడం బెటర్ అన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్లో. అండ్ ఇండియా నుంచి యూఎస్కి వస్తున్నాము అంటే కొంతమంది భయపడతా ఉంటారు, ఫ్లైట్ జర్నీ ఎట్లా ఉంటుంది ఏంది అని. సో అదేం ఉండదు, అంతా బాగానే ఉంటుంది. ఎవరు భయపట్టించినా మీరు మాత్రం అస్సలు భయపడద్దు, ధైర్యంగా రండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియోలో. సో నేను ఇంకేమన్నా టాపిక్ మిస్ చేస్తే మాత్రం, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా మీ డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను. అండ్ I hope ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching this video. Take care. Bye bye.